రాజమహేంద్రవరం జాయింట్ ఆటో సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో వెనకాల ఆపమను ఆటో సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ రోజున రాజమహేంద్రలో ఉన్నటువంటి అర్బన్ జిల్లాలో ఉన్నటువంటి దరిదాపు 15 నుంచి 20 వేల ఆటోలు ఇవాళ స్వచ్ఛంద బంద్లో పాల్గొన్నాయి. ఈ రోజు ఈ కార్యక్రమానికి ప్రధాన కారణం ఆటోల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అనేటువంటి కాన్సెప్ట్ ని కొంతమంది కొన్ని పార్టీలు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మేము అమలు చేస్తామనేటువంటి ఆలోచన కొన్ని చెప్పి ఈ వదంతుల మధ్య ఆటో డ్రైవర్లు చాలా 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 ఇబ్బంది పడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈ స్వచ్ఛంద బంద్లో వేలాది మంది పాల్గొంటున్నటువంటి నేపథ్యంలో ఏదైతే ఇవాళ మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి దాన్ని వెనక్కి తీసుకోవాలి. ఇది అమలు చేయడానికి మాత్రం దయచేసి ఆలోచన చేయొద్దు, మా పొట్టలు కొట్టొద్దు. మేము బతుకుతున్నాం, మా బతుకులో ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలిగించొద్దని కోరుతూ ఈ మౌన నిరసన దీక్ష పెట్టాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేయండి. దరిదాపు 20,000 నుంచి 20,000 మంది ఆటోలు ఈ స్వచ్ఛంద బంద్లో పాల్గొన్నాయి. దయచేసి అందరూ ఇది సహకరించుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతున్నాం. సరే,
ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఏదైతే కర్ణాటక ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వంలో జరిగినటువంటి ఉచిత బస్సుల దాని మీద ఈ రోజు Rajahmundry urban rural joint action కమిటీలో అనేక మంది ఈ రోజుని కార్మిక సోదరులు ఈ రోజున 13 జిల్లా 170 నియోజకవర్గాల్లో కూడా 10 లక్షల నుంచి 15 లక్షల కుటుంబాలు ఈ రోజున ఆటో కార్మికులు బతుకుతున్నారు.
వెనక్కి వచ్చేయమని చెప్పాలి.
ఆటో కార్మికులు బతుకుతున్నారు. ఆటో కార్మికుల కుటుంబాలు న్యాయం జరగాలని చెప్పి ఈ రోజున ప్రభుత్వాన్ని కూడా మేము ఆశించడం జరిగింది. ఏదైతే మామూలుగా ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి సెక్షన్లు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అవి పెట్టినటువంటి సెక్షన్ని ఈ రోజు రద్దు చేయాలని చెప్పి కొంత న్యాయం చేయాలని చెప్పి కూడా ఈ రోజు మేము అడుగుతున్నాం. ఈ రోజున మేము ఈ కార్యాచరణ ఉదయం ఏదైతే 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటల దాకా కూడా 15-20 వేల మంది ఈ రోజున మామూలుగా ఆటో కార్మికులు ఎక్కడ పడితే అక్కడ స్థానికంగా నిలిపేవామన్నాం. అయినప్పటికీ కూడా ఈ రోజున మౌన ప్రదర్శన చేయడానికి ఈ రోజు రోడ్డు ఎక్కి కార్మికులు అనేక మంది వందలాది వేలాది మంది ఈ రోజు కార్మికులు వచ్చి నిరసన ప్రకటిస్తాం. మా బాధను ప్రభుత్వం చూడాలని చెప్పి ఈ రోజునే కార్మికులందరూ రోడ్లు ఎక్కడం జరిగింది అన్న విషయాన్ని ఈ రోజు ప్రభుత్వం చూడాలి. ఈ యొక్క కార్మికుల బాధలు కూడా చూసి ప్రభుత్వం రానున్న రోజుల్లో న్యాయం చేయాలని చెప్పి ఈ రోజు జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము అందరూ పోరాటం జరుగుతుందన్న విషయాన్ని ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి మనం చేసుకుంటున్నాం.
ఓ స్వామి.
ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పు అని చెప్పేసి ఈ ఆటో కార్మికులందరూ కూడా ఈరోజు మౌన ప్రదర్శన చేయడం జరుగుతుంది. అలాగే మరి ప్రభుత్వం కనుక అటువంటి నిర్ణయం తీసుకుంటే కనుక లక్షలాది మంది ఇక్కడ రోడ్డును పడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని మార్చుకుని ఆటో కార్మికులకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఫ్రీ బస్సు సర్వీస్ వద్దు, మాకు ఆటో సర్వీస్ ముద్దు అని చెప్పి తమ పొట్టాలు కొట్టవద్దని చెప్పేసి కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర ఈరోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పెద్ద ఎత్తున ఆటో వాళ్ళంతా కూడా ఆందోళన నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, లేకపోతే ఢిల్లీలో ఉచిత బస్సు అనేది ఎన్నికల ముందు ప్రచారాస్త్రంగా మారింది, ఓట్లు కురిపించింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇప్పుడు రాబోయే ఎన్నికలకి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ, janasena ఉచిత బస్సు కల్పిస్తామని హామీ ఇచ్చాయి. ఇది ముందే అమలు చేయడానికి వైసీపీ సిద్ధమవుతుంది. ఈ పరిస్థితుల్లో ఏ పార్టీ వచ్చినా కానీ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి కల్పించే అవకాశం ఉన్న నేపథ్యంలో వీరంతా కూడా ఆందోళనగా రోడ్డెక్కారు. తమ పొట్టలు కొట్టద్దు, తమ బతుకులు ఇప్పటికే చిత్రమైపోయాయి. అటు రోడ్లు బాగోక కానీ, లేకపోతే డీజిల్ ధరలు పెరగడం వల్ల కానీ, ఇలాగ అనేక సమస్యలు, ఇటు ఈఎంఐలు కట్టుకోలేకపోతున్నాం ఆటోలు కొని, ఇట్లా అనేక రకాల ఇబ్బందులు వీరు చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఆటోలకి సంబంధించి ఫ్రీ బస్సుకి మహిళల్ని అలౌ చేస్తే కనుక ఆటోలు పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది. మేము మా కుటుంబాలు రోడ్డును పడే పరిస్థితి ఉందని చెప్పి వీరంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆందోళనని వైసీపీ ప్రభుత్వం ఎంతవరకు పరిగణలోకి తీసుకుందో చూడాలి. ఇది East news కోసం రామనారాయణ.